Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలోని ఏపీ మోడల్ స్కూల్ అనగా ఆంధ్రప్రదేశ్ ఆదర్శ పాఠశాలలో టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి సొంత నిధులతో విద్యార్థుల కోసం 100 పరుపులు పంపిణీ చేశారు. వివరాల్లోకి వెళ్తే, దర్శి మండలం పరిధిలోని కుర్చేట్ రోడ్లోని ఏపీ మోడల్ స్కూల్లో శనివారం రోజున దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి సొంత నిధులతో విద్యార్థుల కోసం 100 పరుపులు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాకుండా క్లాస్ రూమ్కు వెళ్లి విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్ కూడా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, స్కూల్ ప్రిన్సిపల్, అధ్యాపకురాలు, విద్యా కమిటీ చైర్మన్ అనూష, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సింపుల్ గా ఉంటారు మేడం, చక్కగా నవ్వుతూ పలకరిస్తూ.
And advanced happy Sankranti. మొన్నే మనం కలిసాము, ఆ రోజు చాలాసేపు మాట్లాడాము. ఇప్పుడు మీరు కూడా అందరూ అలసిపోయి ఉన్నారు, ఎండగా ఉంది. మన హాస్టల్ విజిట్ చేసినప్పుడు మీ దగ్గర అక్కడ పరుపులు లేవు అని చెప్పి నేను పర్సనల్గా నా సైడ్ నుంచి పరుపులు ఇద్దామని ఆ రోజు డిసైడ్ అయ్యాను. సో మధ్యలో కొంచెం బిజీగా ఉండటం వల్ల రాలేదు. ఇప్పుడు న్యూ ఇయర్ సందర్భంగా మీ అందరికీ ఇచ్చి మరొకసారి నా wishes and all the best for your future. అందరూ బాగా కష్టపడి చదివి, మీ పేరెంట్స్ ఇప్పుడు దాకా మీకోసం కష్టపడ్డారు, ఇంకా మీరు చదువుకొని వాళ్ళని సంతోషపెట్టాలి. ఓకేనా? అందరికీ ఒక హాస్టలైట్స్ వస్తే డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తాం.